ఇది ఎందుకు తీయాలి? నువ్వు కట్టలేదు కదా, నీకేమైతుంది?
తీసేవే గలీజ్. నేను కట్టాను, నువ్వేదో కట్టుకొని.
సరే నేనే కట్టుకున్నా, నీ పేరు వాడుకుంటున్నా, ఇది నా తప్పు.
అమ్మ ఎందుకు వాడుకుంటున్నా నా పేరు?
వాళ్ళు నీకే సపోర్ట్
ఏ నేనేం తినా, లైట్ తీసుకో, తీసుకో.
మా కోసం అంత ఆలోచిస్తుంది. ఆమె లైఫ్ ఆమె ఆగం చేసుకుంది ఆల్రెడీ. నా వల్ల మీరు అజయ్ కొట్లాడుకోవడం అనేది అసలు నాకు నచ్చట్లే, నేను తీసుకోలేకపోతున్నా. పర్లేదు, ఆయన జస్ట్ ఉంచుకుంటే చాలన్న స్టేజ్కి నువ్వు దిగజారిపోయినావు ప్రేమ కోసం.
అవునే,
నీ నువ్వెంత టార్చర్ చూస్తున్నావు, నీలాగే నేను కూడా నా ప్రేమ కోసం అంతే టార్చర్ చూస్తున్నావు వదినా.
ఓరి దేవుడో ఎన్నెన్ని సితారాలు సేతావు నీ రాతలో.
తెలిసిన వాళ్ళే బజార్లు లెక్కలు చేస్తారు, బజార్ తయారు చేస్తారు అంటే తీసుకోలేరు ఫ్యామిలీ మెంబర్స్.
ఎవ్వరు ఏం చెప్పినా నాకు ఎవ్వ అందరూ రాంగ్ అనిపిస్తున్నారు. నేను ఆ స్టేజ్కి దిగజారిపోయినా నేను.
సరే ప్లీజ్, ఆ తాళం తీసేసి ఒక చెట్టు మీద వేసేసి నీ పని నువ్వు, వాడి పని వాడు చేసుకోవాలి. మరి మాటిస్తావా?
ఉదయం చేసే సడి నీవే అని అంటున్నా.
నా దగ్గర అన్నావంట నాకు సూసైడ్ చేసుకోవాలి, కూకోవాలి అట్లాంటివి మాత్రం పెట్టుకోకు.
అవును, నాకు ఆ థాట్స్ వస్తున్నాయి. ఇది
నీకు దండమే తల్లి, నీకు ఒక దండం.
అయిపోయినా అజయ్ అజయ్ కంటే వాళ్ళ మమ్మీ డాడీకి నేను ఫుల్ అడిక్ట్ అయిపోయినా. హాయ్,
బాయ్.
ఎటుపోతున్నా?
ఎటు పోతులే కానీ జరా రిక్వెస్ట్ చేస్తున్నాను, బాధ అవుతుంది, మంచి బాగాలేదు, ఇది తీసేసి.
ఏంది
ఎందుకు అది
కాదు, అసలు నీకేమైతుందిరా? అసలు ఇది ఎందుకు తీయాలి? నువ్వు కట్టలేదు కదా, నీకేమైతుంది?
తీసేవే గలీజ్.
నేను దీని గురించి నేను బలవంతం పెడుతున్నానా?
నాకేం అవుతలే, నాకు మెంటల్ టార్చర్ అవుతుంది.
పోనీ నీకు నేను ఏమైనా పర్సనల్గా ఇబ్బంది పెట్టానా?
తీసేసి
ఎప్పుడైనా పెట్టానా?
తీసేస్తే కాదా?
తీయను, అదొక్కటి తప్ప ఏమన్నా అడుగు. నిన్ను పెళ్లి చేసుకోమని అన్నానా? నేనే నా అంతా నేను కట్టుకున్నా.
అది తీస్తావా లేదా?
తీయను,
తీసే పండు.
తీయను పండు.
ఇగో మస్తు సైక్ సైక్ అవుతుంది, అర్థమవుతుంది.
ఇది తప్ప నీకేం కావాలని చెప్పు.
ఏది తప్ప తీద్దాం రాదు నా
తప్పుగా మాట్లాడకు.
తప్పు మాట్లాడదాం కాదు. ఎందుకు అది కట్టాను, నేను కట్టాను, నువ్వేదో కట్టుకొని.
సరే నేనే కట్టుకున్నా, నీ పేరు వాడుకుంటున్నా, ఇది నా తప్పు.
అమ్మ ఎందుకు వాడుకుంటున్నా నా పేరు?
నువ్వంటే నాకు ఇష్టం.
అది ఇప్పుడు తీయమంటున్నావా నువ్వు? అది తీ అది తీ తీసే వరకు నేను ఏమి తినా పచ్చి మనిషిని మీద అలా చూస్తావా?
అదంతా పక్కన పెట్టు, తమాషాలు మాటలు మాట్లాడకు.
ఆ పక్కన పెట్టు సార్. రైట్, చలో చలో బాయ్, దేఖ్ లో मैं कुछ भी नहीं खा रहा हूँ आपसे.
పచ్చి ఎందుకు?
ఏమో ఎవడా మంచి నీళ్ళు కదా తాగా చచ్చిపోతా నేను.
ఒక్క నిమిషం ఆగు, ఒక నిమిషం,
నా నేను నిండిపోయి డిహైడ్రేషన్ అయ్యి ముద్ద దిగిపోయి పక్క అయిపోయి అంతా.
ఒక్క మ్యాటర్ చెప్పాలనుకుంటున్నా, ఒక మాట వినేసి నువ్వు వెళ్ళిపో.
చెప్పు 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 చెప్పు. సరే సరే నేను ఎటు వెళ్ళా, నువ్వు వెళ్ళు.
మౌనిక వదిన వాళ్ళు ఏంటి ఇవే మాటలు మాట్లాడు.
నేను ఎందుకు వెళ్తా? నేను ఈడే వస్తా, నేను తినా గింత ఏం తినా, అర్థమైందా? నువ్వు పెట్టుకో.
ఇదిగో మౌనిక వదిన వాళ్ళ గురించి, సనా గురించి నీకు తెలుసు. వాళ్ళతో ర్యాపో ఖరాబ్ చేసుకోకు, ఆమె నీకే సపోర్ట్ చేస్తుంది.
నాకు నాకు ఎవరితో రాపోద్దు, నాకు అసలు ఎవరు వద్దు, ఓకేనా? పో
ఏం మాట్లాడుతున్నావు జై, వాళ్ళు నీకే సపోర్ట్ చేస్తారు.
వద్దు పో. చల్ ఇసుకే. ఏ నేనేం తినా, లైట్ తీసుకో ఇసుకే.
అసలు వీడు ఎందుకు అలా చేస్తున్నాడు అమ్మ తోడు. నేనైతే నా నాకేమవుతుందో ఏమో, నా మొహం కనిపిస్తుంది జర దిప్పురా తమ్ముడు. గాయస్ అసలు కొన్ని విషయాలు నేను చెప్పుకోలేను, అలాగని చెప్పి దాచుకోలేను. మౌనిక వదిన నాకు సపోర్ట్ చేస్తున్నట్టే చేస్తుంది, కానీ ఆమె కూడా నాలాగే చాలా ఫేస్ చేసింది తన లైఫ్లో, నాకంటే ఇంకా ఎక్కువ. అసలు ఏం చేసిందో నేను మీకు మాట్లాడి చూపిస్తా ఆగండి ఒకసారి. నిజంగా నాకు ఆమెను చూస్తే మా కోసం అంత ఆలోచిస్తుంది. ఆమె లైఫ్ను ఆమె ఆగం చేసుకుంది ఆల్రెడీ. ఇప్పుడు నేను నన్ను నేను చేసుకుంటున్నా, ఆమె తీసుకోలేకపోతుంది. ఈవెన్ సనా వాళ్ళిద్దరు కూడా కొట్లాడుకుంటారు. ఆ సాయి సనా వాడికి ఏమైందో దీనికి ఏమైందో, బేబీ అంటది, ఏడుస్తుంది, ఎవ్వరు సకంగా లేరు.
Voicemail. The person you're trying to reach is not available.
చెప్పు.
బేబీ మౌనిక వదినకు ఫోన్ ఇయ్యవా?
మౌనికక్క ఇక పండు చెప్పురే.
వదినా కొంచెం మీతో మాట్లాడాలి, నీ ఫోన్కి ఫోన్ చేసినా లేపలేవు. వదినా
వినిపిస్తుందా?
చెప్పు. కాదు కొంచెం మాట్లాడాలి నీతో.
ఉమ్, ఇక చెప్పే.
కాదే ఇగో నీ నా వల్ల మీరు అజయ్ కొట్లాడుకోవడం అనేది అసలు నాకు నచ్చట్లే, నేను తీసుకోలేకపోతున్నా. నాకున్న ఈ టెన్షన్స్లల్లా మీ బాధ నాకు ఇంకా ఎక్కువ నన్ను లోపల తినేస్తుంది.
ఉస్కే ఇప్పుడు నేను ఏం చేయాలి చెప్పే?
కాదేగో అసలు అదంతా పక్కన పెడితే నీకు తెలుసు నువ్వు ఏమనుకుంటున్నావు, నాకేం తెలియదు నీ గురించి అనుకుంటున్నావు. నేను మన వీడియోస్ ఆబ్వియస్లీ మనం చూసుకో చూసుకుంటాం కదా. నేను అలాగే శ్రీ అన్న దాంట్లో ఒక వీడియోలో ఏమో చూసినా, నువ్వేమన్నావు దాంట్లో, ఒక అబ్బాయి నువ్వు ప్రేమిస్తున్న అబ్బాయిని నువ్వు ఆయన పెళ్లి చేసుకోకపోయినా పర్లేదు, ఆయన జస్ట్ ఉంచుకుంటే చాలన్న స్టేజ్కి నువ్వు దిగజారిపోయినావు ప్రేమ కోసం.
అవునే. ఆ ఇప్పుడు నా ఇంటెన్షన్ చెప్తా, నువ్వేమైతావు నాకు మరదలు, ఓకే నాకు చెల్లెలాంటి దానివే. ఇప్పుడు చూస్తూ చూస్తూ ఉండగా ఒక అమ్మాయి ఒక అబ్బాయి వద్దు అన్నారు. ఇప్పుడు నేను ఎట్లా ముడ్డ కూర్చున్నా నా లైఫ్, నన్ను నన్ను వెనక్కి పోలేను, అంత పిచ్చి అయిపోయినా వాడికి ఎడిక్ట్ అయిపోయినా నేను ఆ పర్సన్ కి. ఆ పర్సన్ లేకపోతే నేను బతకలేను అంత సిచ్యువేషన్కి వచ్చేసా.
ఇలా జరిగింది అంటూ నీలో నువ్వే మరి బాధపడకు.
ఇప్పుడు నువ్వు నాలాగానే నా లైఫ్ లో ఇదైపోతా అంటే నాకు ఎంత ఇది అనిపిస్తుంది, ఎంత కోపం వస్తుంది నువ్వు చెప్పు.
అవునే, కానీ ఇగో వదిన ఇప్పుడు నువ్వు నువ్వు నా మంచికి ఆలోచిస్తావు, ఎప్పుడు మా మంచి కోసమే ఆలోచించి నువ్వు మొడ్డ గుడిచిపోతావు, అది నాకు తెలుసు. కానీ ఒక్కసారి నీ నువ్వెంత టార్చర్ చూస్తున్నావో నీలాగే నేను కూడా నా ప్రేమ కోసం అంతే టార్చర్ చూస్తున్నావు వదినా.
రోరి దేవుడో ఎన్నెన్ని సితారాలు సేతావు నీ రాతలో.
సరే వాడు వద్దంటుండే, నీకు చాలా కెరియర్ ఉంది.
మీరు ఏమేమో అంటారు. ఇగో చాలా మంది కామెంట్స్లల్లా వాళ్ళు తెలియకుండా నిన్ను ఏదో మెసేజ్లు పెడితే అది నేను తీసుకోలేకపోతున్నా. ఎందుకంటే ఇప్పుడు దాకా మా కోసం నువ్వు ఎప్పుడు అలా అంతగానం తిట్టించుకోలేదు. ఈ సనా తిట్టించుకుంటుందేమో, నేను తిట్టించుకుంటానేమో, ఆ కామెంట్స్ చూసి నాకు బాధేస్తుంది.
వాడు ఎమోషనల్ ఇప్పుడు సెన్సిటివ్ ఇష్యూ ఉంటుంది, ఫ్యామిలీస్ ఉంటాయి, మీ మమ్మీ ఉంటుంది, మీ తమ్ముడు ఉంటుంది, ఎంతమంది మిమ్మల్ని క్వశ్చన్ చేస్తారు, ఎందుకు ఇట్లా మీ కూతురు ద- దిగజారినట్టు చేస్తుంది బజార్ అంటే. ఇప్పుడు బయట ముండలు ఎలా మాట్లాడతారంటే మనకు తెలిసిన వాళ్ళే బజార్ లెక్కలు చేస్తారు, బజార్ అలా తయారు చేస్తారు అంటే తీసుకోలేరే ఫ్యామిలీ మెంబర్స్. నీకు సిచ్యువేషన్ అర్థం అయితలే.
అవును,
నీ వస్తే మా అంటే మనకు టూ త్రీ ఇయర్స్ వేరియేషన్స్ ఉంటుంది ఏజ్ లో. సో నేను ఆ- ఆ- అది చూసేసా, త్రీ ఇయర్స్ అయినా టూ ఇయర్స్ అయినా, బట్ నువ్వు అది చూడాలి కదా. వద్దు, నీకు ఇంకా మస్తు కెరియర్ ఉంది, నువ్వు ఇంకో ఆప్షన్ ఎత్తుక్కో, నువ్వు చూడడానికి బాగుంటావు, ఏ నువ్వు తప్పు కాదే, మనం ఎడిక్ట్ అయిపోయినాం వాళ్ళకి, కానీ మనం ఏం చెయ్యలేను. కానీ నువ్వు ఎందుకు నువ్వు కూడా సేమ్ మెంటాలిటీతో ఎందుకు బతకాలనుకుంటున్నావు?
ఎందుకంటే వదిన ఎవ్వరు ఏం చెప్పినా నాకు ఎవ్వ అందరూ రాంగ్ అనిపిస్తున్నారు.
చెప్పు.
నేను ఆ స్టేజ్కి దిగజారిపోయినా నేను.
సరే
ఇప్పుడు తాళి తీయమంటుండు, వాడి కట్టకుండానే నేను ఇది నా మెడలో పెట్టుకొని వాడు కట్టినట్టు నేను ఫీల్ అయిపోతున్నా.
నీకు నీ దాంట్లో న్యాయం ఉందే పండు, కానీ నేను ఏం చేయలేనే మొట్టలో నువ్వు నువ్వు బాధపడ్డా కూడా నేను తీసుకోలేకపోతున్నా. ఇప్పుడు సనాకి, నీకు, జున్నుకి, వాటి నాటవన్ నైన్ వీళ్ళకి నైన్ ఎవరికి ఏమైనా నేను యాక్సెప్ట్ చేయలేను. నాకు అందరూ ఒకటే.
ఇన్ని రోజులు ట్రావెల్ చేసిన మన లైఫ్ లో ఒకేసారి ఒక పర్సన్ కి ఇబ్బంది అవుతుందంటే ఎట్లా యాక్సెప్ట్ చేస్తావే? ఇప్పుడు సన అయినా సరే ఎఫెక్ట్ పడుతుంది, నీకు అర్థమవుతుంది.
ఒక పని చేద్దాం వదిన, ఇగో కొన్ని డేస్కి మనం ఎటైనా వెళ్ళిపోదాం, నువ్వు నేను సనా ముగ్గురం ఎటైనా వెళ్ళిపోదాం.
ఏడిపోతావులే, వాడిని వదిలేసి ఎట్లా పోతావు నువ్వు?
ఎటైనా వెళ్ళిపోయి అంత ఫోన్
తాళి అవన్నీ సరేనే, నేను నీకు మాటిస్తున్నా, నేను సపోర్ట్ చేస్తా. సరే బ- నీ పెళ్లి నీ పెళ్లి తనతో చ- సరే కనీసం నీ అన్న నువ్వు కట్టుకున్నావు కదా, నీ హ్యాపీనెస్ కావాలి కదా, నేను పట్టించుకుంటున్నాను, నువ్వు బాధపడ్డావు అంట సన దగ్గర. నేను నీకు మాటిస్తున్నా, నేను నీకు సపోర్ట్ ఉంటా, నీకు ఏమేం కావాలో నేను పక్క నుండి చూసుకుంటా ఇప్పటి నుంచి. బట్ మరీ వాడు వద్దు, ఇగో ట్రై చేద్దాం, ఎంత ట్రై చేస్తే అంత ట్రై చేద్దాం. అయిందనుకో మీరిద్దరు కలిసి ఉంటే నాకు హ్యాపీ, ఓకేనా? ఒకవేళ వా- ఒక పది రోజులు చూద్దామే, వద్దు అన్నాడు అనుకోవే, ప్లీజ్ ఆ తాళి తీసేసి ఒక చెట్టు మీద వేసేసి నీ పని నువ్వు వాడి పని వాడు చేసుకోవాలి. మరి మాటిస్తావా?
ఉదయం చేసే సడి నీవే అని అంటున్నా.
టెన్ డేసా?
టెన్ డేస్ మనం ఏం చేయాలో అది చేద్దాం.
సరే ఈ పది రోజులు చెయ్యి, ఆ తర్వాత మార్చడానికి ట్రై చేయరు.
ఒకవేళ వద్దు మార్చడానికి ట్రై చేద్దాం.
ఈ పది రోజులు కూడా మనము ప్రతిదీ కూడా అన్నీ కూడా గుర్తుపెట్టుకోవాలి నేను.
సరే నీ పెళ్లిగో నీ పెళ్లి వాడు తాళి కట్టలే కదా, నీ ఫంక్షన్స్ నీ మళ్ళా పూస ఫంక్షన్ కూడా చేద్దాం. వాడికి అన్- అట్లనైనా వాడికి తెలివి వస్తుందేమో, వాడికి వాడు అట్లనైనా మన మనసు మారుతుందేమో, అట్లనైనా వాడు ఇది చేసుకుంటాడేమో. కానీ నువ్వు మాత్రం పిచ్చి పిచ్చి డిసిషన్ తీసుకొని సన దగ్గర అన్నావంట నాకు సూసైడ్ చేసుకోవాలి పూకోవాలి అట్లాంటివి మాత్రం పెట్టుకోకు.
సరే వదిన. అవును నాకు ఆ థాట్స్ వస్తున్నాయి ఇది.
నీకు దండమే తల్లి, నీకు ఒక దండము.
కానీ నీకు నిజంగా చేతులు ఎత్తి నమస్కారమే, నీకైతే దండమే పెట్టొచ్చు, సీదా కొరివి దండాలు పెట్టొచ్చు నీకైతే. నువ్వు అంత ఎలా ఫేస్ చేస్తున్నావు. నేనైతే మొన్న ఒక టెన్ మంత్స్ అనుకుంటా నాదైతే, నీది ఎప్పటి నుంచో అని నాకు తెలుసు, కానీ నీ దగ్గర ఎప్పుడు ఓపెన్ అవ్వను, బాధపడతావు అని చెప్పేసి.
సరే నువ్వు పిచ్చి తిను, టైంకి తిను. వాడేదో అన్నాడు అన్నావు కదా, అవి కూడా పట్టించుకోకు, నేను చూసుకుంటా. వాడితో కూర్చొని మాట్లాడదాం, వాళ్ళ అమ్మతో కూడా కూర్చొని మాట్లాడదాం. అమ్మతో, వాళ్ళ అమ్మ అంటే మన అజ్జు వాళ్ళ అమ్మతో నేను మాట్లాడతా, సన మాట్లాడతా,
నేను అస్సలు మాట్లాడినా ఆంటీ గారితో, ఆంటీతోని వదినతోని వాళ్ళ మా బావతో.
నేను మాట్లాడతా. ఇక మరి ఇంతగానం చేసింది కోడలు అవుతుంది అని నేను మాట్లాడతా.
అమ్మో నేను వీళ్ళతో ఇంత అడిక్ట్ అయిపోయినా, అజయ్తో అజయ్ కంటే వాళ్ళ మమ్మీ డాడీకి నేను ఫుల్ అడిక్ట్ అయిపోయినా. ఇప్పుడు అజయ్ వాళ్ళ డాడీ ఉంటే నన్ను ఖచ్చితంగా నేను ఈ సిచ్యువేషన్ ఉంటుండే కాదు. అజయ్ వాళ్ళ డాడీ ఉంటే ఖచ్చితంగా ఈ సిచ్యువేషన్ అస్సలు ఉంటుండే కాదు నేను.
ఏదో ఒకటి చేద్దాం, నువ్వు లైట్ తీసుకో, నువ్వు నేను చేస్తా, నేను చేస్తా నీకు.
సరే వదిన ఉంటా, నేను వస్తున్నా కాసేపు ఆగు.
ఉం.
అంతేగా నా లైఫ్ ఎటుపోతుంది.